ఇక్కడ స్టార్ట్ చేసే ముందు అది ఎక్కడో బయట ప్రదేశం నుంచి ఒక పక్షి వచ్చి పైన తిరిగి వెళ్తుంది.
ఆ, గరుడ పక్షి తమిళ అది తమిళనాడు నుంచి వస్తుంది.
పైన అది ప్రతి సంవత్సరం వస్తుంది అన్న?
ప్రతి సంవత్సరం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు అది.
ఇది మేము ఆ ఆలు మనము తేరు ఇడిచే ముందు ఒక గంట ముందు మేము అందరి పైన ఒకే రకంగా దేవుడు రావాలని చెప్పేసి అక్కడ శక్తి చేస్తాం.
అది
అంటే వేలు పూజ అంటాం దానికి. వేలు పూజ కాబట్టి పూజ చేసేటప్పుడు ఆ పక్షి అనేది ఎక్కడ ఉన్నా కూడా ఆ టైం కరెక్ట్ గా ఆ టైంకి మేము ఆ శక్తి చేసేటప్పుడు అది అక్కడ వచ్చి తిరగాది. దాన్ని కరుడ కరుడ అంటాం దాన్ని.
అదే అది తెలిసింది, మీ మాటల్లో ఒకసారి విందాము అని చెప్పేసి అయితే అడుగుతున్నా.
ఆ ఆ ఆ
అది ప్ర- వస్తుంది, ప్రతిసారి వస్తుంది.
అంతే.
ఇంకా ఎవరైనా మాట్లాడాలనుకుంటే ఒకసారి మాట్లాడండి. ఇప్పుడు అన్న వాళ్ళు మనకైతే పండుగ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారంట, కొన్ని పాయింట్స్ ఇందాం మేమే అనేసి.
అరోగరా అందరికి. మనకైతే ఒక సంవత్సరం ఏప్రిల్లో వస్తుంది, ఒక సంవత్సరం మార్చిలో వస్తుంది పండుగ. కానీ పక్కగా జరుగుతుంది. మనకి ఈ సంవత్సరం అయితే ఏప్రిల్ పదకొండుకి వస్తుంది. యా మొక్కులు కోరుకున్నా అది కంపల్సరిగా నెరవేరుతుంది. అరోగరా.
ఏప్రిల్ పదకొండో తారీఖు అయితే మనకి హరోహర ఫెస్టివల్ అయితే జరుగుతుందంట.
అది தனியார் தான் பேசணும்.
ఆ రోజు నేను కూడా వస్తాను, మీరు కూడా రావండి.
இந்த மாதிரி எல்லாம்.
తొమ్మిది గంటలకు అయితే స్టార్ట్ అవుతుంది పండుగ అని చెప్తున్నారు. ఇక్కడ అయితే ఏప్రిల్ పదకొండో తారీఖు మనమందరూ ఇక్కడ వచ్చి ఇక్కడ జరిగే ఫెస్టివల్ ని జయప్రదం చేసుకో చేయాలని కోరుకుంటున్నాను అందరికీ. హరోహర.